ఈరోజు ఈ సమావేశం కావడానికి ముఖ్య కారణం బీఎస్పీ, బీఆర్ఎస్ రెండు కూడా అలయన్స్ పెట్టుకొని ముందుకు సాగుతున్న క్రమంలో కొంతమంది సోకాల్డ్ నాయకులు, బహుజన నాయకులు ఎవరైతే ఉన్నారో మురళి గారు కానీ, మరి విశారదన్ గారు కానీ, ఇంకా కొంతమంది వ్యక్తులు సారు మీద మాట్లాడుతున్నటువంటి అవాకులు చవాకులు ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన తన ఉన్నత ఉద్యోగాన్ని వదిలి రెండు సంవత్సరాలు ప్రతి గ్రామ గ్రామం తిరుగుతూ పేదల కష్టాలు తెలుసుకున్నారు. మరి మీరెక్కడున్నారు? మీరు మీ ఇళ్ళ నుంచి బయటికి వెళ్తలేరు, మీ ఏసీ కార్ల నుంచి బయటికి వెళ్తలేరు. ఆ రోజు ప్రవీణ్ కుమార్ సారు రాజీనామా చేసి వచ్చి ప్రజల పక్షాన పోరాడుతుంటే ఒక్కళ్ళు కూడా వచ్చి సపోర్ట్ చేయలేదు, ఒక్కళ్ళు కూడా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు కారు, ఒక ఓటు వేయించిన వాళ్ళు కారు. ఈరోజు ప్రవీణ్ కుమార్ గారిని అనేటటువంటి హక్కు మీకు ఎక్కడిదని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఈ పేద ప్రజలకి సహాయం చేయకపోతే బాధ లేదు, కానీ చేసే వాళ్ళని వెనక్కి లాగొద్దు అని దయచేసి మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మీ మీద చాలా గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి. ఎక్కడ ప్రవీణ్ కుమార్ గారు ఎదిగిపోతారో మేము అడుగు పట్టిపోతాం అనేటటువంటి ఈర్ష్య మీలో కలిగింది అనేది అయితే మాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అణిచివేత అనుభవిస్తున్నటువంటి ఈ పేదలని ఇప్పటికైనా వాళ్ళకు మంచి రోజులు రావాలని మీరు కూడా కలిసి రండి సాధ్యమైతే, లేదంటే నోర్లు మూసుకొని కూర్చోండి. కానీ సార్ మీద కనుక అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక రాబోయే ముందు రోజుల్లో ఖచ్చితంగా బయటికి గుంజుకొచ్చేటటువంటి పరిస్థితి కూడా వస్తుందని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. జై భీమ్, జై బిఎస్పీ.